మనం ఏదైతే మన మన మనకు కళ్ళకు నచ్చుతుందో మనం ఏం చేస్తాం? మెల్లిగా దాన్ని ఆశ రూపంలో ప్రార్థన ప్రార్థన అనేది మనం జరిగిస్తాం. అంటే మన కళ్ళు లిటరల్లీగా మనల్ని ఏం చేస్తున్నాయి? మోసం చేస్తున్నాయి. అవునా కాదు? ఎంతమందికి లేని ఆశ మీలో కలిగింది చూడటం వల్ల? దాదాపుగా ప్రతి మానవుడికి అది జరుగుతుంది. లేని ఆశ అంటే అది నీకు దక్కదని తెలుసు. అవి ఏ ఆశీర్వాదమైనా కావచ్చు, శాపమైనా కావచ్చు, చెడైనా మంచైనా, అది నా దగ్గరికి రాదని తెలుసు. కానీ ఏం చేస్తాం? ఆశపడతాం. ఎందుకు? నీ కళ్ళు వాటిని చూస్తున్నాయి. శిష్యులు వాటిని చూసారా? లేదు. దేన్ని చూసారు? దేవుని సంబంధమైన రాజనీతిని వాళ్ళు చూడగలిగారు. దేవుని యొక్క దర్శనాన్ని వాళ్ళు చూడగలిగారు. ప్రజలలో ఉన్న బానిసత్వాన్ని వాళ్ళు చూడగలిగారు. ప్రజలలో ఉన్న శాపాలు, పాపాలు వాళ్ళు చూ వాళ్ళు వాళ్ళు చూడగలిగారు. ఎందుకు? అవన్నిటిని తొలగించే అధికారం వాళ్ళకు ఉంది కనుక వాటిని చూడగలుగుతున్నారండి.